ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈరోజు Muralidhar Rao Lakkaraju Muralidhar Rao Astro and Remedies చాలా స్వాగతం. ఈ వీడియోలో ఇరవై మూడు మే రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పఠించాల్సిన స్తో స్తోత్రాలు ఏంటి, అలాగే ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, శుక్రవారం భృగువాసం అని కూడా అంటారు. ఈరోజు తిథి కృష్ణ ఏకాదశి. ఈ కృష్ణ ఏకాదశి ఈరోజు రాత్రి పది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ద్వాదశి వస్తుంది. నక్షత్రం ఈరోజు ఉత్తరాభద్ర నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి రేవతి నక్షత్రం వస్తుంది. ఈ చంద్రుడు మీనరాశిలో ఇరవై రెండు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. ఈరోజు వర్జము మధ్యరాత్రి రెండు యాభై ఆరు నుంచి మళ్ళీ రేపు తెల్లవారితే శనివారం అనగా నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. రాహుకాలము ఉదయం పది ముప్పై నాలుగు నుంచి పన్నెండు పన్నెండు వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలు ఉదయం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాల వరకు ఉంటాయి. యోగము ప్రీతి ఈరోజు సాయంత్రం ఆరు ముప్పై ఆరు వరకు, తదుపరి ఆయుష్మాన్. తర్వాత కరణము ఈరోజు విష్టి మధ్యరాత్రి ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి బావ ఈరోజు రాత్రి పదకొండు ఉదయం పదకొండు యాభై ఆరు వరకు ఉంటుంది. ఇక సూర్య సూర్యుడు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. అశుభ సమయాలు గుళికా కాలము ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. యమగంట కాలము ఉదయం సాయ మధ్యాహ్నం పన్నెండు మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల ఆరు నిమిషాల వరకు. సూర్యోదయం ఈరోజు ఆరు గంటల నలభై సూర్యోదయం ఈరోజు ఐదు గంటల నలభై నిమిషాలకు అవుతుంది ఉదయం. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు నలభై నాలుగు అవుతుంది. ఇకపోతే చంద్రుడు ఈరోజు మధ్యరాత్రి రెండు ఇరవైకి ఉదయిస్తాడు. చంద్రాస్తమయం మధ్యాహ్నం రెండు యాభై రెండుకు అవుతుంది. దిన ప్రమాణం సుమారుగా పదమూడు గంటల నాలుగు నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు ఉంటుంది. ఈ అభిజిత్ లగ్నం చాలా మహిమాన్వితమైనది. ఏదైనా శుభకార్యం ప్రారంభించాలన్నా, ముఖ్యమైన పనులు చేయాలన్నా, డాక్యుమెంట్ అగ్రిమెంట్ చేసుకోవాలన్నా కూడా, ఏదైనా ఇంటర్వ్యూలకు అప్లై చేయాలన్నా కూడా నిత్యగ్రహతార లేకపోయినా కూడా ఈ సమయంలో చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే రాత్రి ప్రమాణం పది గంటల యాభై ఐదు నిమిషాలు ఉంటుంది. వాస్తుకర్తరి జరుగుతున్నది నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. వాస్తుకర్తల్లో ఈ పనులు చేయకూడదు. చెట్లు నరుకుట, నార తీయుట, కృష్యారంభము చేయుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట, క్రొత్త గ్రామమును కట్టుట, గృహమును కట్టడము ఆరంభించడము, క్షౌరం చేసుకునుట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త వాహనములు కొనట, నడపడం చేయకూడదు. కర్తలు చేయవలసిన ఏ పనులు చేయవచ్చు అంటే ఉపనయనం చేయొచ్చు, వివాహం చేయవచ్చు, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాలు కట్టడం మొదలైన పనులన్నీ కూడా చేయవచ్చు. ఇక ఈ రోజు ప్రయాణానికి దిశశూల పడమర దిశ కాబట్టి పడమర దిశ ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే పెరుగు కానీ చక్కెర కానీ తిని బయలుదేరండి. లేదా ఇంట్లోంచి బయలుదేరినప్పుడు పడమర దిశకు దృష్టిలో ఉంది కాబట్టి మీరు ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి పడమరకు వెళ్ళండి. అలా వెళ్ళినా కూడా సరిపోతుంది. ఇవి దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజుల ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది, కానీ రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం ఉంది. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. సూర్యుడు అధిపతి, ఇబ్బందులు వస్తాయి. మూడో పదం అధికంగా చెడు పనులు చెడు చేస్తుంది. జన్మతార రోజు ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి పరమైతార. పరమైతారలో చాలా కష్టం మీద పనులు పూర్తవుతుంది, ఆర్థిక లాభాలు ఉంటాయి. అశ్విని మఘ మూల నక్షత్రం మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలు నైదంతార. నైదంతారలో ఏ పని చేయకూడదు, విడిచిపెట్టండి. ఇక కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి సాధారణ కార్యసిద్ధి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక అన్ని రకాల కార్య ఈ పనులే కాక ఏ పనులే కానీ బాగానే ఉంటుంది కార్యసిద్ధి. రోహిణి హస్త శ్రవణం వారికి ప్రత్యక్త ప్రత్యక్తాలు ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే మీరు ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి క్షేమతార. క్షేమతార అంటే ఏ పని చేసినా కూడా చాలా క్షేమంగా ఉంటుంది కాబట్టి ఇదే క్షే ఎలాంటి పనులే చేస్తూ ముఖ్యంగా ఈ క్షేమతారలు వ్యాపారాలు ప్రారంభించడము, ప్రయాణాలు చేయడము, కొత్త వాహనాలు కొనడం చేస్తే మంచిది. శస్త్రచికిత్సలు కూడా మంచిది. ఆపరేషన్ చేసుకుంటే సేఫ్గా మనం ఉంటాం, ఎలాంటి ప్రమాదాలు లేకుండా. ఆరుద్ర స్వాతి శతభిష వారికి విపత్తార అవుతుంది. విపత్తారలో రాహు అధిపతి, ఎలాంటి పని చేయొద్దు. ప్రయా మధ్యలో ఆగిపోతాయి పనులన్నీ కూడా, గొడవలు ఏర్పడతాయి, ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. ఇక పునర్వసు విశాఖ ఉత్తర పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి సంపత్తార. సంపత్తార ధన విషయానికి సంబంధించిందే కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. అధిపతి బుధుడు, కార్యానుకూలత ఉంటుంది. తారాబలము ఈరోజు సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాల నుండి మరుసటి రోజు ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాలకు రేవతి నక్షత్రం ఉంటుంది. కాబట్టి ఈ నక్షత్రంలో అశ్విని, జ్యేష్ఠ, రేవతి వారికి జన్మతార అవుతుంది కాబట్టి బాగుండదు, విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి ఆకుకూరలు ఆకుకూరలు దానం చేసి చేయండి ఏదో పని. అశ్విని, మఘ, ముల, పరమతార కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు నైజం తార కాబట్టి విడిచిపెట్టాలి. ఈరోజు ఎలాంటి పనులు చేయొద్దు. ఒకవేళ ఈ రేవతి ఉత్తర ఈ మూడు నక్షత్రాలు కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి రేవతి నక్షత్రం కనుక లగ్నాధిపతి నక్షత్రం అయితే, లగ్నాధిపతికి మిత్రుడైతే తప్పకుండా ఇబ్బందులు అంత ఎక్కువగా రావు. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు సాధనతార కార్యసిద్ధి, ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు. పైన చెప్పినట్టుగా సర్జరీ చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, వాహనాల కొనుగోలుకు వ్యాపారాలు ప్రారంభించడానికి బాగుంటుంది. ఇలా కాకుండా ఏ పనికైనా బాగుంటుంది. ఇంటర్వ్యూలకు ఉద్యోగాలకు కూడా అప్లై చేసుకోవచ్చు. మృగశిర, చిత్త, ధనిష్ట, ప్రత్యక్తార నాలుగో పాదం మంచిది కాదు. ప్రత్యక్తారలో అన్ని పనులు వ్యతిరేకమవుతాయి కాబట్టి విడిచిపెట్టడం. తప్పని పరిస్థితులు అయితే ఉప్పుదానం చేసి చేయండి. ఆరుద్ర, స్వాతి, శతభిష క్షేమతార. క్షేమతారలో సర్జరీ చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, వాహనాలు కొను వాహన కొనుగోలు చేయొచ్చు. ఇవి వీటికి బాగుంటుంది. వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా బాగుంటుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం విపత్తార అవుతుంది కాబట్టి విపత్తారలో మంచిది కాదు. పనులు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, గొడవలు ఏర్పడే అవకాశం ఉంటాయి. రాహు అధిపతి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. పుష్యమి అనురాధ ఉత్తర భాద్ర సంపత్తార అవుతుంది. సంపత్తార అంటే ధన విషయం కాకుండా అన్ని విషయాలు అన్ని పనులు చేసుకోవడానికి బాగుంటుంది. బుధుడు అధిపతి. చంద్రుడు ఇరవై రెండు మే నుంచి చంద్రబలము ఇరవై రెండు మే నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు మే వరకు వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం కలిగి ఉంటారు. సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు మాత్రం ప్రయాణాలు కానీ ముఖ్య శుభకార్యాలు కానీ ఏమైనా చేయకూడదు. ప్రయాణాలు చేయడం మంచిది కాదు. గాత్వారం ఈరోజు వృశ్చిక, ధనుసు, మీనరాశుల వారికి ఉంటుంది కాబట్టి వీరు కూడా వ్యక్తిగత ప్రయాణాలు చేయొద్దు, సామూహిక ప్రయాణాలు చేయవచ్చు. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు కనకధార స్తోత్రము, లక్ష్మీ వారం కాబట్టి శుక్రవారము లక్ష్మి కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తరం స్తోత్రము, విష్ణు సహస్ర పారాయణం. ఏళ్ళనాటి నడుస్తున్న వారు మాత్రం కుంభ, మీన, మేష మరియు సింహరాశులు కాకుండా సింహం అష్టమ శని, అష్టమ శని, ధనుసుకు అర్ధాష్టమ శని, కాబట్టి దశరథ కృత క్షేత్రంలో దర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. మృత్యుంజయ మాత్రం చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఏళ్ళనాటి శని నడుస్తున్న కాలంలో కానీ, అర్ధాష్టమ శని దశ నడుస్తున్నప్పుడు కానీ శని జాతకంలో వాళ్ళు ఉన్న బద్ధకం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ బద్ధకాన్ని వదిలిపెట్టండి, నడక చేయండి. నడక చేయలేని వాళ్ళు వ్యాయామం చేయండి, యోగా చేయండి, ఏదో ఒకటి ఇంట్లో ఖాళీగా మాత్రం కూర్చోకండి. ఏం పని లేకపోయినా ఖాళీగా కూర్చోకుండా వాకింగ్ చేస్తే అలా అలా తిరిగి నలుగురితో మాట్లాడొచ్చినా కూడా మీకు శరీరాన్ని కష్టపెట్టండి. చెమట చెమట కారాలి శరీరంలో. శని మహాదశలో కానీ, ఏళ్ళనాటి శని దశలో కానీ, శని దశ నడుస్తున్న కాలంలో కానీ, అర్ధాష్టమ శని అష్టమ శని ఉన్న కాలంలో కానీ మనిషి శరీరం నుంచి చెమట ఓడిస్తే శని భగవానుడు మీకు అనుగ్రహం కలిగిస్తాడు. లేదా మీరు ఏసీలోనే కూర్చుంటాను, తింటాను, పడుకుంటాను అంటే మాత్రం మీకు అతని ఈపులు వాయగొడతాడు. అది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కష్టపడండి, మీకంటే కింది వారిని స్థాయి వాళ్ళని గౌరవించండి, వారికి సహాయం చేయండి, ధన సహాయం చేయండి. ఇలా చేయడం వల్ల శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి వారము. ముఖ్యంగా సాయంత్రకాల లక్ష్మీదేవిని ఆరాధించడం, పులిహోరతో చేసిన పులి చింతపండుతో చేసిన పులిహోరను ప్రసాదంగా పెట్టి ఎవరు చేస్తారో వారికి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు పఠించాల్సిన నవగ్రహ పీడాస్తో దైత్యమతే గురుస్తేషం ప్రాణదశ్చ మహామతే ప్రభుస్థార గ్రహణచ పీడం హర్తమే బృహు అని స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. ఏ స్తోత్రమైనా సరే పదకొండు పన్నెండు సార్లు కాకుండా ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే అద్భుతమైన ఇరవై ఏడు నక్షత్రాలు మనకున్నాయి కాబట్టి ఇరవై ఏడు నక్షత్రాలను శాంతి ఆ యొక్క ప్రీతి పూర్వకంగా వాటికి ప్రీతి కలిగేట్టుగా వారికి ప్రీతి కలిగేట్టుగా అవుతుంది. కాబట్టి ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. ఏదైనా సరే నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి. కొన్నిసార్లు నూట ఎనిమిది చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. ఉద్యోగము మన యొక్క నిత్యకృత్యాల్లో మన యొక్క దిన అవసరాలను బట్టి కాబట్టి ఇరవై ఏడు సార్లు మాత్రం తప్పకుండా చేసుకోండి. శుభమస్తు.